ఈ సేవకులకు కానీ ఏ విశ్వాసికి కానీ మండట్ల హృదయం, రోషం రావట్ల, ఆసక్తి పుట్టట్ల, దేవుని మందిరం గూర్చిన ఆసక్తి వాళ్ళను భక్షించట్ల, వారి హృదయాలు చచ్చుబడిపోయినాయి. వారి సీడ్ వాళ్ళది ఇంకా పాత పురుషుడే ఉన్నాడు వాళ్ళ జీవితాల్లో. ఏం జరుగుతుంది మందిరంలో? దేవుడు స్పష్టంగా రాయించాడు. వ్యాపారం జరిగితే ఆయన తట్టుకోలేకపోయాడు. వ్యాపారం జరుగుతుంది సంఘాల్లో, ఆయన తట్టుకోగలడా? అలాంటి సంఘాలను ఆశీర్వదించగలడా? ఈ లోకానుసారంగా ఆశీర్వదించవచ్చేమో, వాళ్ళు బ్లెస్ అవ్వచ్చేమో, కానీ పరలోక రాజ్యంలో చేర్చగలరా? చేర్చబడగలరా? వాళ్ళు నిత్యత్వానికి వారసులు అవుతారా? సీడే లేనప్పుడు, సీడ్ సరిగా లేనప్పుడు, వారు చేస్తుంది తప్పు అయినప్పుడు ఆ మందిరంలో ఉన్న విశ్వాసులు ఏ విధంగా నిత్యత్వానికి వారసులు అవుతారు? అది స అసత్యము, అది తప్పు అని క్రీస్తు వారికే కోపం వచ్చినప్పుడు వ్యాపారము మందిరంలో జరగకూడదు.